Teenmar Mallanna gunmen surrender case దర్యాప్తు కారణంగా సివిల్ విధులు కేటాయింపంట. వారి స్థానంలో కొత్తగా ఇద్దరి నియామకం. మండలి చైర్మన్ గుప్తా డీజీపీకి తీన్మార్ మల్లన్న ఫిర్యాదు. ఎమ్మెల్సీ కవితపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి. మల్లన్నపై చర్యలు తీసుకోవాలి. మహిళలను కించపరిచేలా ఆయన వ్యాఖ్యలు. మహిళా కమిషన్కు జాగృతి, తెలంగాణ జాగృతి ఫిర్యాదంట. ఫిర్యాదు తీసుకునేందుకు సెక్రటరీ నిరాకరణ. స్పందించిన సభ్యులు కంప్లైంట్ స్వీకరణ అంట. వీళ్ళిద్దరూ తిన్నదెరగక కొవ్వెక్కయి పైసలు ఎక్కయి ఒకరి మీద ఒకరు దాడి చేసుకొని దీన్ని ప్రభుత్వం మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నాడు మిత్రులారా. నిన్న తీన్మార్ మల్లన్న ఏం మాట్లాడుతున్నాడు సిగ్గుశరం లేకుండా? కాంగ్రెస్ గూటికి కవితనంట, మీనాక్షి నటరాజన్తో టచ్లోకి అంట, కవితకు హస్తినలోని కాంగ్రెస్ పెద్ద తలకాయ ఆశీస్సులంట. ఇట్లా ఈ రకంగా చిల్లర రాతలు రాసి ఇట్లా ఇట్లా తీట పనులు చేస్తుంటాడు అన్నట్ల. మొన్ననేమో దాడి జరిగిన రోజు ఏమన్నాడు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం Revanth reddy గారు ఇక్కడ మంచి శాంతి భద్రతలను కాపాడే విధంగా ఇక్కడ అధికారులు పనిచేస్తున్నారు, తెలంగాణ పోలీసు వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉన్నది. ఏమమ్మా కవితమ్మ, ఇంకా మీ అయ్యా ముఖ్యమంత్రి అనుకున్నావా, ఏంది ఈ దౌర్జన్యం ఏంది అని చెప్పి మొన్న చెప్పిండు. నిన్నేమంటాడు, కాంగ్రెస్ పార్టీ త్వరలోనే కాంగ్రెస్ పార్టీలకు కవితమ్మ పోతున్నది, ఆమెకు మంత్రి పదవి కూడా ఇస్తారు, అందుకే నా మీద దాడి చేపించిండ్రు అని చెప్తున్నాడు. ఇంత ఇంత దిగజాడు రాజకీయమా మల్లన్న? నీ చిల్లర వ్యవహారాలు బంద్ చేయి. ఈ రకంగా చిల్లర వ్యవహారాలు చేసి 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 నీవంటే నిన్నెవరు నమ్మకుండా పోయిండు. నీవు బురదల పడి నీవు బురద రాసుకొని ఇంకోనికి రుద్దాలని చూడకు. కాంగ్రెస్ పార్టీలోకి కల్వకుంట్ల కవితమ్మను ఎందుకు తీసుకుంటుంది, ఏం అవసరం ఉంది? ఆమె రాకుంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏమన్నా అధికారం కోల్పోతుందా? ఆమె అవసరం ఏముంది? గత 10 ఏళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని పందికొక్కుల్లాగా దోసుకొని లక్షల కోట్లు దాచుకున్నటువంటి దొంగలు వాళ్ళు. అటువంటి కుటుంబ సభ్యురాలైనటువంటి కల్వకుంట్ల కవితమ్మని కాంగ్రెస్ పార్టీ ఎందుకు తీసుకుంటుంది? ఆమెని మంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఏముంది? ఇవేం చిల్లర వార్తలు, ఇదేం దిగజారు రాజకీయం అంటే ఇక నీవేమన్నా సమర్థించాలే, నీవు ఆడోళ్ళని అవమానపరిచే విధంగా మాట్లాడ్డా కానీ నీకు మద్దతుగా నిలిచేది ఉండేనా? కొంతమంది నిన్న ఏమన్నారు, పొన్నం ప్రభాకర్ కావచ్చు, మరికొంతమంది కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కావచ్చు, ఏదైతే తీన్మార్ మల్లన్న మీద ఆఫీస్ మీద జరిగినటువంటి దాడిని కూడా వాళ్ళు ఖండిస్తూ ఇది ప్రజాస్వామ్యంలో దాడులు మంచివి కావని చెప్పడంతో పాటు తీన్మార్ మల్లన్న కూడా కొంత మాటల విషయంలో మహిళలను గౌరవించే విధంగా మాట్లాడితే బాగుండని అన్నారు. దానికి ఇక త్వరలోనే కవితమ్మ కల్వకుంట్ల కవితమ్మ కాంగ్రెస్ పార్టీలోకి పోతున్నది, ఇక మంత్రి పదవి ఇస్తున్నారని ఈ రకంగా చిల్లర మల్లర మాటలు మాట్లాడి ఏంది నీ డ్రామాలు ఏంది మల్లన్న? డ్రామాలు కట్టి పెట్టండి. మంది పెళ్ళిళ్ళ కాడ పోయి మంగళారతి ఇచ్చకం, ఎవరికో ఉడితే నా బిడ్డ అనే విధంగా మీరిద్దరు డ్రామాలు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలకు అనుగుణంగా ఈరోజు 42% స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఆర్డినెన్స్ తీసుకురావడం జరిగింది. దానికి ఇక నేను చేసిన నా పోరాటం అని ఆయమ్మ ఒకంక సంబరాలు, నీ ఒకంక సంబరాలు, మీకు మీరే సంబరాలు చేసుకొని మీరు మీరే తిట్టుకొని మీరు మీరే బురద పూసుకొని ఇంకోని మీద రుద్దాలని చూసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద ముఖ్యమంత్రి Revanth reddy గారి మీద నీవు ఈ రకంగా చిల్లర వ్యాఖ్యలు చేస్తున్నావంటే ఇక నిన్నేమనాలో చెప్పు. ఇంత దిగజారుడు, ఇంత చిల్లర మాటలు మాట్లాడితే ఇక మళ్ళా నన్ను ఏమనాలో ఆలోచన చేయండి. ఏం రాస్తారు చూడండి. పరిస్థితులు అనుకూలించక రేవంత్ క్యాబినెట్లోకి చేజారిన మంత్రి పదవంట. కవిత వ్యవహారం తెలిసే ఆమెను పక్కన పెట్టిన కేసీఆర్ క్యూనిస్ ఆఫీస్పై దాడి కేసులో కవితకు కాంగ్రెస్ పెద్దల అండ. కవితకే కాంగ్రెస్ పెద్దల అండ ఉంటే కవిత మీద, తెలంగాణ జాగృతి సభ్యుల మీద హత్యాయత్నం కేసు ఎందుకు నమోదవుతుంది? పొన్నం మహేష్ గౌడ్ కవితకు సపోర్ట్ చేయడం అందులో భాగమేనంట. ఒక పొన్నం మహేష్ కుమార్ గౌడే కాదు సుద్దమల్లయ్య, సుద్దపూస మల్లయ్య, తెలంగాణ రాష్ట్రంలో చాలామంది మేధావులు కూడా నీవు మాట్లాడినటువంటి వ్యాఖ్యల్ని ఖండించిండ్రు. నీ నోరుకు కొంత ఈ దురుసు తగ్గించుకుంటే బాగుంటుంది. ఈ రకంగానే మాట్లాడి, ఈ రకంగానే చిల్లర వ్యవహారాలు మాట్లాడి అనేక సార్లు తన్నులు తిన్నావు, అనేక కేసులు పెట్టుకున్నావు, అనేక సార్లు జైళ్ళకి వెళ్ళినావు. కొంచెం తీట మాటలు తగ్గిస్తే బాగుంటుంది. నీ కుటుంబ సభ్యుల్లో మీ భార్యనో ఇంకా ఈ రకంగా ఎవడన్నా మాట్లాడితే నీవు ఆయన ఊరుకుంటావా? 100కి 100% నీ ఆఫీస్ మీద చేసినటువంటి దాడులను కూడా కాంగ్రెస్ పార్టీ ఖండించింది. ఇక నీవు రోజుకో ఏషం ఎత్తుకుంటే మేము కూడా ఆ రకంగా మాట్లాడవలసిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మల్లన్న, ఈ డ్రామాలు బంద్ చేస్తే బాగుంటుంది. చిల్లర వ్యవహారాలు బంద్ చేయి. సపోర్ట్ చేసిండ్రంట, ఎవడెవనికి సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ అటువంటి లంగ పనులనే చేయదు, గుర్తుపెట్టుకో. బీఆర్ఎస్ వాళ్ళు సైలెంట్గానే ఉన్నారు, కానీ కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు స్పందిస్తున్నారు? కవితది తప్పని అందరికీ అర్థమైందంట, అందుకే ఎవరు రియాక్ట్ కావడం లేదు. కానీ మహేష్ గౌడ్ పొన్నం కవితకు సపోర్టుగా మాట్లాడడంలో ఉన్న అంతర్యం ఏంటి? బీఆర్ఎస్ వాడు సైలెంట్గానే ఉంటాడు, వాడు ఎందుకు సైలెంట్గా ఉన్నాడు? వాడి కత్తి ఉంది కాదు, బొచ్చు ఉంది కాదు. ఇద్దరు కొట్లాడుతుంటే వాడు గట్టు మీద నిలబడి చూస్తుంటాడు. ఇది బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వం. ప్రభుత్వ పెద్దలు స్పందించాల్సిన అవసరం ఉంటుంది. ల్యాండ్ ఆర్డర్ విషయంలో మల్లన్న కాదు ఇంకెవడన్నా ఇట్లా చిల్లర వ్యవహారాలు వేస్తే వాని తోక కూడా కత్తిరించాల్సిన అవసరము, బాధ్యత ప్రభుత్వ పెద్దల మీద ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉంటుంది. ఇది ప్రజాస్వామ్యం. ఏదో మల్లయ్య సొంత దుకాణం క్యూన్యూస్ ఆఫీస్ కాదు మల్లన్న, బరాబర్ స్పందిస్తారు. తప్పుని తప్పు అంటారు, ఎవడన్నా లంగ పని చేస్తే లంగ పని అంటారు, దొంగ పని చేస్తే దొంగ పని అంటారు, మంచి పని చేస్తే మంచి పని అంటారు. బీఆర్ఎస్ వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. పొన్నం ప్రభాకర్ ఎందుకు మాట్లాడాడు అంటే ఎందుకు మాట్లాడాడు? ఎందుకు మాట్లాడొద్దు? నీవు ఏదన్నా మాట్లాడితే చెల్తుంది, ఇతరులు మాట్లాడొద్దా? అంత తీట మాటలు ఎందుకు మాట్లాడతావు నువ్వు? ఈ చిల్లర వ్యవహారాలు ఇంకెన్ని రోజులు నడుపుతావు? కావున ఇకనన్నా ఇటువంటి చిల్లర వ్యవహారాలు బంద్ చేస్తే బాగుంటుంది. దయచేసి లైవ్లోకి వచ్చినటువంటి మిత్రులందరూ కూడా ఒక్క నిమిషం మన ఛానల్ అందరూ లైక్ చేయండి. తీన్మార్ మల్లన్న గారి వ్యాఖ్యల విషయంలో కామెంట్ కూడా చేయండి. తీన్మార్ మల్లన్న ఏమంటున్నాడు? కాంగ్రెస్ పార్టీలోకి కవిత వస్తుంది, మంత్రి పదవి ఇస్తున్నారు అని అంటున్నాడు కదా. కవితని కాంగ్రెస్ పార్టీలోకి ఎవడన్నా తీసుకుంటాడా? ఏ బుద్ధి ఉన్నోడన్నా కవితని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని తీసుకుంటారా? ఢిల్లీలో పోయి సారాదందా చేసి అక్రమంగా దొరికినటువంటి దొంగలు వాళ్ళు. వాళ్ళని తీసుకోవాల్సిన అవసరం ఏముంది? వాళ్ళని తీసుకోవాల్సిన కర్మ ఏముంది? ఒక్కసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. కవితని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవటదా తీసుకోదా? ఒక్క నిమిషం అందరూ ఒకసారి లైక్ చేయండి ఛానల్ని. ఇట్లా చిల్లర మల్లర రాతలు రాసుకుంటా పూట పూటకు వేషాలు వేసుకుంటా ఇట్లా డ్రామాలు చేస్తుంటాడు అన్నట్ల డ్రామారావు. సర్కార్ ఆర్డినెన్స్ జారీ చేస్తే కవిత ఎందుకు సంబరాలు చేసుకుంది? మా ఆఫీస్ మీద దాడి జరిగితే మళ్ళీ మాపైనే హత్యాయత్నం కేసులా? సర్కార్ ఆర్డినెన్స్ తీసుకొని వస్తే ఒక కవితమనే కాదు, దాదాపు 40 బీసీ సంఘాల నాయకులు వాళ్ళు సెలబ్రేషన్స్ చేసుకున్నారు. నీవు కూడా చేసుకున్నావు, అందరిలాగా ఆమె చేసుకోవచ్చు, దాంట్లో పెద్ద తప్పేమున్నది? మంచి జరిగితే మంచి అంటారు, చెడు జరిగితే చెడు అని ఉండొచ్చు, దాంట్లో పెద్ద తప్పు పట్టాల్సిన అవసరం అయితే లేదు. నీకేం సంబంధం అన్నావు అమ్మ అన్నావు, అది బాగుంది. ఎందుకంటే 10 ఏళ్ళు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎవరైతే కవితమ్మ ఉన్నారో వాళ్ళ అయ్యా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సాధించలేకపోయింది, కాంగ్రెస్ పార్టీ చేసింది కాబట్టి ఆమె కొంచెం సంతోషం పట్టలేక ఆమె సెలబ్రేషన్స్ చేసుకుని ఉండొచ్చు, దాంట్లో పెద్ద తప్పేముంది?
ఇవేం ప్రజాస్వామ్యం? కవిత డైరెక్షన్ మేరకే మేడిపల్లి సిఐ గోవిందరెడ్డి పనిచేస్తున్నారంట. చీకటి ఒప్పందాలేంటో అందరికీ అర్థమవుతుంది. ఎవరెన్ని కుట్రలు చేసినా బీసీ ఉద్యమం ఆగదు. శాసన మండలి సభ్యులు తీన్మార్ మల్లన్న. ఇట్లా చిల్లర మాటలు మాట్లాడుకుంటా ఏదో ఒకటి అన్ని అవలే రాతలు రాసుకుంటా కాంగ్రెస్ పార్టీ మంచి మంచి సంక్షేమ పథకాలను తీసుకొని వచ్చి ప్రభుత్వం మధ్యలోకి వెళ్తుంటే ఇట్లా జొర్రిగలాకొచ్చి కాళ్ళ కట్టె పెట్టుకుంటా ఉనికి కోల్పోయిన ప్రతిసారి ఏదో ఒక ఇట్లా కాంట్రవర్షియల్ కామెంట్లు చేసుకుంటా తన్నులు తినుకుంటా ఇట్లా చిల్లర వ్యవహారాలు చేసుకుంటా కాంగ్రెస్ పార్టీ మీద బురదల వాడ పందిలాగా బురద రుద్దుకొని అందరికీ రుద్దే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది మంచిది కాదు. బీసీల ఆత్మగౌరవంపై అగ్రకుల దొర పంజనంట. బీసీలపై దొరసానమ్మ కపట ప్రేమ. మీరిద్దరంతే, నీవు చిన్న దొరవు, ఆమె దొరసాని. నీవు కూడా మున్నూరు కాపు దొరవే. నీకు బీసీల మీద ఏదో ప్రేమ ఉన్నట్లు కనబరుస్తున్నావు, కానీ నిజంగానే నీకు బీసీల మీద ప్రేమ ఉంటే నీవు చేస్తున్నటువంటి ఉద్యమంలో ఎక్కడన్నా నీవు తప్ప ఇంకొక బీసీ నాయకుడిని ముందుకు తీసుకొస్తున్నావా మల్లన్న? సుదీర్ఘకాలంగా తన జీవితం మొత్తం కేవలం బీసీల కోసమే పనిచేసినటువంటి ఆర్ కృష్ణన్న లాంటి వాళ్ళను కూడా నీవు డమ్మీలు చేస్తున్నావు ఈరోజు. బీసీల మీద ప్రేమ కాదు, నీవు ఎమ్మెల్యే కావాలి, నీవు మంత్రి కావాలి అనేటటువంటి దుర అహంకారంతో ముందుకెళ్తున్నావు ఈరోజు. నీకు దమ్ముంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నావు కదా, కాంగ్రెస్ పార్టీ పెద్దల అండదండలతో, ఈ ప్రభుత్వం అండదండతో మొన్న నీవు ఎమ్మెల్సీగా గెలిచినావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే రాజాసింగ్ రాజీనామా చేసిండు కదా, అట్లా చెయ్యి, చేసి మళ్ళా ఎన్నికల గెలువు, వెళ్ళి గెలువు తెలుస్తుంది నీకు. పట్టభద్రుల నుంచి నీవే ఎన్నికైనావు, ఒక్క రోజన్నా పట్టభద్రుల సమస్యల గురించి వాళ్ళ తరపున నీవు ఎక్కడన్నా మాట్లాడ్డావా మల్లన్న? ఎంతసేపు నీ ఉనికి కోసం నిన్ను ప్రజలు మర్చిపోయిన ప్రతిసారి ఒక డ్రామా చేసి ఈ రకంగా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తున్నావు. కానీ బీసీల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం నీవు ఏ రోజు పని చేయలేదు. అంగిలాగ్ సిద్ధాంతం, ఫోన్పే సిద్ధాంతం, గూగుల్ పే, ఛాయ్ పైసలేయండి 7200, ఇట్లా అనేక డ్రామాలు వేసుకుంటా బ్లాక్మెయిల్ చేసుకుంటా వేల కోట్ల ఆస్తులు సంపాదించుకుంటా 10-15 ఫార్చునర్ ఇన్నోవా వెహికల్స్ కొని నల్గొండ జిల్లాలో చోట నయంలాగా తయారైనవి ఈరోజు నువ్వు. 10 ఏళ్ల కింద నీ ఆస్తులు ఎన్ని, ఈరోజు నీ ఆస్తులు ఎన్ని, ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చినావు, ఏం కష్టం చేసి సంపాదించినావు? ఈరోజు నీవు అంటున్నావు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబానికి 10 ఏళ్లలో ఇన్ని వందల కోట్ల ఆస్తులు ఎక్కడివి అని చెప్తున్నావు. నీ దగ్గర కూడా అన్ని వందల కోట్ల ఆస్తులు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి మల్లన్న? చెప్పే దమ్ముందా నీకు? ఎంతమందిని బ్లాక్మెయిల్ చేయలేదు? నీకే మంత్రి పదవి కూడా కాంగ్రెస్ పార్టీ ఇస్తే ఈరోజు నీవు బీసీలు అనే నినాదం ఎత్తుకుంటుంటివా?
అన్ని పార్టీలు అయిపోయినాయి, నీలాగని అందరు తిరుగుతారని అనుకుంటే అది భ్రమ. కల్వకుంట్ల కవితమని కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోదు, ఆమె అవసరం కూడా కాంగ్రెస్ పార్టీకి లేదు. ఇక్కడన్నా డ్రామాలు కట్టి పెడితే బాగుంటుందని తీన్మార్ మల్లన్నను హెచ్చరిస్తున్నాం.